హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం కాలిఫ్లవర్ కర్రీ చేస్తున్నాం. చపాతీలోకి, పూరీలోకి, రైస్లోకి సాను బాగానే ఉంటుంది. ఎలా చేయాలో చూస్తాం. ఫస్ట్ కాలీఫ్లవరు తీసుకొని సన్నగా ముక్కలు చేసుకొని కొద్దిగా ఒక ఉర్లగడ్డ చిన్నది వేసుకొని ఎయిటీ పర్సెంట్ వరకు బాయిల్ చేసి పెట్టుకోవాలి. ఇలా ఎయిటీ పర్సెంట్ బాయిల్ చేసుకొని ఒక్క రవ్వ పసుపు పొడి, ఒక్క రవ్వ ఉప్పు వేసినాను ఫ్రెండ్స్ బాయిల్ చేసేటప్పుడు. ఇప్పుడు ఎలా చేయాలో చూపిస్తాను దాన్ని. ఒక బాండ్లో పెట్టుకొని ఆయిల్ వేసుకొని అందులో పట్టా, లవంగాలు, యాలక బుడ్డలు వేసి అందులోకి ఎర్రగడ్డలు వేసి వేయించుకోవాలి. సన్నగా తరుక్కోవాలి ఫ్రెండ్స్ ఎర్రగడ్డలు. ఎర్రగడ్డలు బాగా మగ్గాయి ఫ్రెండ్స్. ఇప్పుడు అల్లం వెల్లుల్లి కాస్తంత దంచుకొని వేసుకోవాలి. ఇందులోకి మనము టమాటో పేస్ట్ వేసుకోవాలి. నేను రెండు టమాటాలు తీసుకున్నాను. అందులోకి ఒక నాలుగు జీడిపప్పులు నానబెట్టుకొని వేసుకున్నాను ఫ్రెండ్స్, మన గ్రేవీకి థిక్నెస్ కోసం. ఇది పచ్చిదనం వాసదనం పోయే వరకు బాగా మగ్గించుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు పసుపు అర స్పూను, మనము పచ్చిమిరపకాయలు ఏమి వేయట్లేదు, మొత్తం మిరప్పొడే కాబట్టి కారము ఒకటిన్నర స్పూన్ వేసుకుంటున్నాం. మీ కారంకి సరిపడే అంత మీరు వేసుకోండి. ధనియాల పొడి ఒక స్పూను, గరం మసాలా ఒక స్పూను అంతా వేసి బాగా కలబెట్టుకోవాలి. ఆల్రెడీ ఎయిటీ పర్సెంట్ క్యాబేజ్ ఉడకపెట్టుకున్నాం కదా, అది సాను ఇందులోకి వేసి ఫస్ట్ కలబెట్టి తర్వాత ఒక అర గ్లాసు వాటర్ వేసుకోవాలి. కాస్తంత ఉప్పు కారం అంతా మన కాలీఫ్లవర్కి పట్టేలాగా ఒక రెండు నిమిషాలు. ఇప్పుడు ఒక అర గ్లాస్ అంతా వాటర్ వేసుకోవాలి ఫ్రెండ్స్. ఎయిటీ పర్సెంట్ ఆల్రెడీ ఉడికించాం కదా, ఇంకా ఇంకా ట్వంటీ పర్సెంట్ దీంట్లో ఉడికిస్తే బాగుంటుందన్నమాట. మనం ఉప్పు ఆల్రెడీ బాయిల్ చేసేటప్పుడు వేసాం కాబట్టి ఇప్పుడు లైట్గా కొద్దిగా వేసుకోవాలి.
బాగా ఉడుకుతున్నది కదా ఫ్రెండ్స్. ఇప్పుడు మనము బటర్ కానీ నెయ్యి కానీ కంపల్సరీ ఏదో ఒకటి వేసుకుంటేనే మనకి ఫ్లేవర్ బాగుంటుంది. నేను ఇప్పుడు నెయ్యి వేస్తున్నాను. కంపల్సరీ నెయ్యి కానీ బటర్ కానీ లాస్ట్లో రెండు స్పూన్లు వేసుకుంటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. మన పూరీలోకి కర్రీ రెడీ, కాలిఫ్లవర్ కర్రీ. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్.